హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం ఓ రైతన్నతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంతకు ముందు నెలలో ధరలు అయితే చాలా డౌన్లోనే ఉన్నాయి. సో ఇప్పుడిప్పుడే ధరలు అనేటివి పుంజుకొని ధరలు అయితే చాలా హై రేంజ్లో నడుస్తున్నాయి. సో ఇప్పుడు రైతన్నలను అడిగి వాళ్ళ అభిప్రాయాలను అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా మీ పేరునా?
శేఖర.
శేఖర. నా ఊరి పేరునా?
రాయలపాడు.
రాయలపాడు. నా మీరు పంట ఎంత పెట్టినారనా?
10,000 దాకా పెట్టినాము.
10,000 నారు. అంటే ఎకరాలుగా చెప్పాలంటే ఎంత ఉంటుంది?
1.5 ఎకరా.
1.5 ఎకరా. 1.5 ఎకరాకు గాను మీకు ఇప్పుడు ఎన్ని కటింగ్లు అయినాయినా?
మూడో కటింగ్.
మూడో కటింగ్. నా కటింగ్కు ఎంత, ఎన్ని క్రేట్లు దిగుతాను ఆయన?
ఫస్ట్ కటింగ్ 60, రెండో కటింగ్ వచ్చి 90, ఈ కటింగ్ వచ్చి 160.
160. మూడు కటింగ్లు అయినాయి ఇప్పటికి. నా మూడు కటింగ్లు కానీ మీకు ఇప్పుడు రేట్లు ఎలా నడుస్తానైనా?
ఫస్ట్ కటింగ్ వచ్చి 870, రెండో కటింగ్ వచ్చి 1030. ఈ కటింగ్ చూడాల.
1070 వరకు. ఫస్ట్ కటింగ్ 800, రెండో కటింగ్ 1070, ఇప్పుడు మూడో 1030.
1030.
ఇప్పుడు మూడో కటింగ్ తీసుకొచ్చినారు. నిన్న టాప్ ధర వచ్చి 1200 వరకు పోయింది నాయుడ. ఈరోజు ఏం రేటు పోవచ్చు అనుకుంటున్నారు మీరైతే?
మేము అనుకుంటున్నాం ఈరోజు 1250.
12 వరకు పోవచ్చు అనుకుంటున్నారు. సో మీ పెట్టుబడులు అనేటివి వెనక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నా ఈ ధరల్లో?
ఖచ్చితంగా వస్తాయి.
ఖచ్చితంగా వస్తాయా? సంతోషమేనా? ఈ ధరలు ఉండడం వల్ల మీకు సంతోషమేనా?
సంతోషం.
ఓకేనా, thank you.
మనం ఊహించలేదు.
సమాచారం ఊహించని ధరలు అయితే వచ్చినాయి. ఇంతకు ముందు నెలల్లో మీరు పంట పెట్టినప్పుడు ధరలు చాలా తక్కువ ఉన్నాయి కదా, అప్పుడు మీకు ఎలా అనిపించింది?
తక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి.
మా పెట్టుబడులు వస్తాయి అనుకున్నారా లేదా?
లేదు, మేము ఎప్పుడో మర్చిపోయినాం, పెట్టుబడులు వెళ్ళిపోయినాయి.
పెట్టుబడులు పోయిండాయి అనుకున్నారు. అయినా కూడా మీ పెట్టుబడులు అయితే వెనక్కి వచ్చి మళ్ళీ ఎంతో కొంత మిగలచ్చు.
మిగిలిన.
మంచి ధరలే కొనసాగుతున్నాయి. ఈ ధరలు ఇలాగే కొనసాగాలని, రైతన్నలకి అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ thank you, thank you నా సమాచారం తెలియజేసిన.
Thank you, thank you, thank you.
Okay అండి, అందరూ లైక్ కొట్టేసేయండి. CRK videos 16 ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.